మండల కేంద్రమైన మోపిదేవి ప్రధాన సెంటర్లో అవనిగడ్డ నియోజకవర్గ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు సింహాద్రి వికాస్ బాబు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మోపిదేవి మండల కన్వీనర్ గరికిపాటి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో మంగళవారం వికాస్ బాబు పుట్టినరోజు వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేకును నాయకులతో కలిసి గరికిపాటి వెంకటేశ్వరరావు కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ వికాస్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు కారుమూరి శివనాగరాజు, జిల్లా పార్టీ కార్యదర్శి మోర్ల శ్రీనివాసరావు, పంచాయతీరాజ్ విభాగం కన్వీనర్ బండారు సూరిబాబు, ఎస్సీసెల్ మండల కన్వీనర్ చోడాబత్తిన బోనచంద్రరావు, పీఏసీఎస్ మాజీ చైర్మన్లు ఆది రాంబాబు, గరికిపాటి గోవిందరాజులు, తుటారం కృష్ణ, గోరిపర్తి రవికాంత్ యాదవ్, బీసీసీఎల్ మండల కన్వీనర్ రాజులపాటి నాగేశ్వరరావు, పుష్పాల సతీష్ బాబు, కేసగాని రాము, దిడ్ల నారాయణరావు, రాయన సత్యనారాయణ, మత్తి వెంకట రాజాచంద్, జన్యావుల రామ్మోహన్ రావు, ఎర్రంశెట్టి రాము, ముత్యాల గోపి, తాత శ్రీకాంత్, బాపట్ల కిషోర్, మత్తి వెంకట సత్యనారాయణ, మోటుపల్లి రెడ్డమ్మ, గరికిపాటి రేణుకయ్య, అనిశెట్టి బాబురావు, మోటుపల్లి ప్రభాకర్ రావు, రెడ్రౌతు రాంప్రసాద్, దేవరకొండ వసంత్, పండలనేని శివప్రసాద్, కారంకి రాజేష్, చింతా లంకేశ్వరరావులతో పాటు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
అవనిగడ్డ నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు సింహాద్రి రమేష్ గారి అబ్బాయి వికాస్ బాబు గారి పుట్టినరోజు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఎన్నో పదవులు అధిరోహించాలని కోరుకుంటూ ఈ రోజున మోపిదేవి మండలంలోనే అతని పేరు మీద కేక్ కట్ చేయడం జరిగినది. అదేవిధంగా ఈరోజు మోపిదేవి మండలంలోనే నాయకులందరూ, కార్యకర్తలందరూ వికాస్ బాబు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు సింహాద్రి రమేష్ బాబు గారి తనయుడు సింహాద్రి వికాస్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా మోపిదేవి సెంటర్లో కార్యకర్తలు అందరము, నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఆయన పుట్టినరోజుని ఘనంగా జరుపుకోవడం జరిగింది. కేక్ కట్ చేసి ఆయనకి బర్త్డే విశేష తెలియజేయడం జరిగింది.